హాయ్ అండి, welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఈరోజు నోరూరించే మామిడికాయ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. ఆవకాయ పచ్చడి అంటే ఇష్టపడని వారు ఎవరూ ఉండరు కదా. వేసవికాలం వచ్చిందంటే ఆవకాయ పచ్చడి కోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఇక వీడియోలోకి వెళదాం. మార్కెట్లో రకరకాల మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. వాటిలో మంచిగా టెంక ముదిరి కండ ఎక్కువ కలిగిన మామిడికాయలను తీసుకోవాలి. నేనైతే తెల్ల గులాబీ మామిడికాయలను తీసుకున్నాను. ఇవి కండ ఎక్కువగా ఉండి బాగా పుల్లగా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ కాయలను తీసుకొని శుభ్రంగా కడిగి నాకు కావలసిన సైజులో ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాను. ముక్కలు కొట్టించుకున్న తర్వాత వీటిని శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచి టెంకపై తెల్లని పొర ఉంటుంది, ఆ పొర తీసేసి ఫ్యాన్ కింద రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ముక్కకి తేమ అనేది ఉండకూడదు. ముక్కకి తేమ ఉంటే పచ్చడి నిల్వ ఉండదండి. అందుకని చెప్పి ముక్కలను బాగా ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలు బాగా ఆరిపోయిన తర్వాత మాత్రమే పచ్చడి కలుపుకోవాలి. ముక్కలు ఎంత ఆరితే పచ్చడి అంత నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి కోసం నూట యాభై గ్రాములు చిన్నుల్లిపాయలను పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కలకు నాకు వెయిట్ ప్రకారం రెండు కిలోల ముక్కలు నేను ఒక లీటరు పల్లి నూనె తీసుకున్నాను. నేనైతే వేరుశనగ నూనెను మాత్రమే వాడతాను. చాలామంది పప్పు నూనె, నువ్వుల నూనె ఇలా రకరకాల నూనెలు వాడుకుంటారు. నేను మాత్రం ఏ ఆవకాయ ఏ నిల్వ పచ్చడికైనా ఆవకాయ పచ్చడికైనా పల్లి నూనెను మాత్రమే యూజ్ చేస్తాను. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలో గిన్నె కొలతలతో చూపిస్తాను. వెయిట్ ప్రకారం అయితే రెండు కిలోల ముక్కలు కదా, కేజీ నూనె తీసుకున్నాను. నూట యాభై గ్రాములు చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. గిన్నెతోటి ఎన్ని గిన్నెలు అవుతాయో కొలిసి చూపిస్తాను. ఈ గిన్నెతోనే ఉప్పు, కారం, ఆవపిండి కూడా ఎంత పోసుకోవాలో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. పచ్చడి పెట్టుకోవడం రానివారైనా కొత్తగా పెట్టుకునేవారైనా ఈజీగా చేసేసుకునే విధంగా చూపిస్తాను రండి. ఈ గిన్నెతోటి ముక్కలు ఎన్ని గిన్నెలు అవుతాయో చూద్దాం. ఈ పచ్చడి పెట్టేటప్పుడు నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె తక్కువైతే పచ్చడి పాడైపోతుంది. అందుకని చెప్పి నూనె బాగా ముక్కల మీద తేలేటట్టుగా పోసుకోవాలి. రెండు కేజీల ముక్కలకి కేజీ నూనె కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇప్పుడు ముక్కలు నాలుగు గిన్నెలు అయినాయి. నేను తీసుకున్న గిన్నె ఒకే లెవెల్లో ఉండే గిన్నె తీసుకున్నాను. కడుగున సన్నగా లోతుగా పైన మూత పైకి వచ్చేటప్పటికి వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవద్దు. ఒకే లెవెల్లో ఉన్న తీస్ గిన్నె తీసుకుంటే కొలతలు కరెక్ట్గా వస్తాయి. నాకు నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలైనాయి. ఈ గిన్నెతోటి ఉప్పు, కారం ఎంత పోసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఉప్పు ఎండలో ఆరబెట్టి కల్లుప్పుని పొడి చేసుకుంటాను. ఇప్పుడు ఈ ముక్కలకు కొద్దిగా పచ్చి నూనె వేసి బాగా ముక్కలకు పట్టించి ఒక అరగంట పాటు ముక్కలను పక్కన పెట్టేసేద్దాం. ఈ ముక్కలు నూనెను బాగా పట్టేసుకొని ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది ముక్క. అందుకని చెప్పి పచ్చి నూనెను ముక్కలకు పట్టించి బాగా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఈలోపు నూనెను వేడి చేసుకుందాం. చాలామంది పచ్చడి మొత్తానికి పచ్చి నూనె వేస్తారు. నేనైతే నూనెను వేడి చేసి చల్లారనిచ్చి పోసుకుంటా. కొంచెం నూనె ముక్కలకు పట్టించాం కదా, ఒక పావు కిలో వరకు ముక్కలకు పట్టించేసాను. మిగతా నూనెను వేడి చేసుకుంటున్నాను. నూనెను బాగా మరగనిచ్చి అందులో కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి ఇవి బాగా వేగిపోయిన తర్వాత చల్లారబెట్టేసుకోవాలి. వేడి నూనె మాత్రం పోయొద్దండి పచ్చడిలో. వేడి నూనె పోస్తే ముక్క బాగా మెత్తబడిపోతుంది. ఈ వేడి చేసుకున్న నూనెలో ఆవాలు, మిరపకాయలు వేసుకుంటే పచ్చడికి ఆవాలు పంటి కింద పడినప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. ఈ నూనె బాగా చల్లారిపోవాలి. ఈలోపు పచ్చడిని కలిపేసుకుందాం రండి. ఈ పచ్చడిని ముక్కలకు నూనె పట్టించాం కదా, దీంట్లోకి ఉప్పు, కారం, ఆవపిండి, చిన్నుల్లిపాయలు అన్నీ వేసి కలిపేసేసుకుందాం. నాలుగు గిన్నెల ముక్కలకి ముప్పావు గిన్నె ఉప్పు తీసుకున్నాను. కల్లుప్పే మిక్సీ వేసేసుకున్నా. ముప్పావు గిన్నెకు కొద్దిగా ఎక్కువే వేసానండి, సరిపోయిద్ది. ప్యాకెట్ ఉప్పు అయితే మాత్రం హాఫ్ గిన్నె వేసుకోండి, సరిపోయిద్ది. ఒకవేళ మూడో రోజు తిరగదిప్పిన రోజు సరిపోకపోతే మరి కొద్దిగా వేసేసుకోవచ్చు. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు కదా, ముప్పావు గిన్నె ఉప్పు వేశాను, గిన్నె నిండా కారం వేశాను. ఎప్పుడైనా ఏ పచ్చడిలోకైనా ఉప్పు తలగొట్టి వేసుకోవాలి, కారం నిండుగా పోసుకోవాలి, అది సరిపోయిద్ది. ఉప్పు గ్రాముల లెక్క అయితే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది. కారము మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. నూట యాభై గ్రాములు చిన్నుల్లిపాయలు, మూడు వందల యాభై గ్రాములు కారము, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల ఉప్పు, నూట యాభై గ్రాములు ఆవాలు, నూట యాభై గ్రాములు చిన్నుల్లిపాయలు, నూట యాభై గ్రాముల ఆవాలు, ఒక ఇరవై గ్రాములు మెంతులు తీసుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు గిన్నెతో అయితే అరగిన్నె వరకు వేసానండి మెంతిపిండి. ఆ మెంతిపిండి ఎక్కువగా వేయొద్దు, చేదొచ్చిద్ది. నూట యాభై గ్రాముల ఆవాలు తీసుకున్నాను, ఒక పాతిక గ్రాముల వరకు మెంతులు తీసుకున్నాను. రెండు బాగా వేయించి పొడి చేసుకొని వేసుకున్నాను. ఆవాలు మెంతులు చాలామంది పచ్చి పచ్చివి కూడా వేసేసుకుంటారు. కొద్దిగా వేపుకొని వేసుకుంటే పచ్చడి వాసన మంచిగా వస్తుంది. చిన్నుల్లిపాయలు సగమైతే అలాగే వేసేసాను రెబ్బలుగా, సగమేమో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నాను. ఆవాలు మెంతులు మాత్రం లైట్గా వేయించుకొని పొడి చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం ముందుగా ఆవాలు, ఉప్పు, కారం, చిన్నుల్లిపాయలు అన్నీ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత నూనె పట్టించున్న మామిడికాయ ముక్కలకి కలిపేసుకుందాం. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం కాచి చల్లార్చుకున్న నూనె ఉండిద్ది కదా, ఆ నూనెను కూడా వేసి కలిపేసుకుందాం. నూనె మాత్రం వేడిగా ఉండొద్దండి, పూర్తిగా చల్లారిపోవాలి. నూనె కొద్దిగా వేడిగా ఉన్న ముక్క మెత్తబడిపోయిద్ది, పచ్చడి టేస్ట్ కూడా మారిపోయిద్ది. అందుకని చెప్పి నూనెను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ ముక్కలకు ఉండలు లేకుండా ఉప్పు కారం అంతా కలిపేసుకున్నాం కదా, ఈ పచ్చడిలో కాగబెట్టి చల్లార్చుకున్న నూనెను వేసి బాగా కలబెట్టుకుందాం. నూనె మొత్తం కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. ఈ నూనెను బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిని ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోతే సంవత్సరం పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. ఇదే కొలతలతో చూసుకోండి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకు ముప్పావు వంతు ముప్పావు గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారము, అరగిన్నె ఆవపిండి మెంతిపిండి కలిపి మిక్స్ ఆడించుకొని వేసుకోవాలి. ఆవాలు మెంతులు వేయించుకొని వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆవాలు మెంతులు వేపుకుంటే బాగుంటుంది. పచ్చడిని ఇలా కలుపుకున్న తర్వాత డబ్బాలోకి తీసుకొని డబ్బాకు మూత పెట్టేసి ఒక మూడు రోజులు, అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు మంచిగా స్టోర్ చేసేసుకుందాం. ఒక ఇంకా కదిలించకుండా, చేతులు తగలకుండా చక్కగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మూడు రోజుల తర్వాత పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను. పచ్చడి మూడవ రోజు నూనె పైకి మొత్తం తేలింది కదా, ఇలా పైకి నూనె తేలాలి. ముక్క మునిగే వరకు నూనె ఉంటేనే ఏడాది పాటు పచ్చడి నిల్వ ఉంటుంది. నూనె మీద తెల్లగా నురగ రాలేదు. అలా నురగ వస్తే ఉప్పు కానీ ఏదైనా తక్కువైతుందని చూసుకోవాలి ఓసారి. నాకు అలా ఏమి రాలేదు, నూనె మంచిగా తేలింది. ఇప్పుడు పచ్చడిని మూడో రోజు ఒకసారి కలబెట్టుకుందాం. ఈ పచ్చడిని బాగా కలబెట్టుకుని మనకు కావలసినంత ఒక డబ్బాలోకి తీసుకొని మిగతాది మళ్ళీ భద్రపరుచుకోవాలి. రోజు పచ్చడంతా ఇలా వాడుతూ ఉంటే పాడైపోయిద్ది. మనకు ఎంత రోజు వాడుకోవడానికి ఎంత క్వాంటిటీలో కావాలో అంత ఒక చిన్న డబ్బాలోకి తీసేసుకొని మళ్ళీ గట్టిగా మూత పెట్టేసుకొని పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న పచ్చడి పక్కా కొలతలతో చూపించాను. ఓసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కరెక్ట్గా ఉప్పు కారం వేసుకున్నామంటే నూనె కూడా ముక్క మునిగే వరకు పోసుకోవాలి. నూనె తక్కువ అయితే కూడా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. పచ్చడి బాగా మునిగే వరకు, నూనె ముక్క మీద తేలే వరకు ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఏడాది పాటు పచ్చడి నిల్వ ఉండాలి అంటే నూనె ఎక్కువగా పోసి పెట్టుకోవాలి. రెండు కేజీల ముక్కలకి కేజీ నూనె కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇక ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, మంచిగా సరిపోయిద్ది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో మాత్రమే దొరికే మామిడికాయలు ఈ సీజన్లో మాత్రమే పెట్టి స్టోర్ చేసుకుంటాం కదా. చూపించాను కదండి ఈ మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Please like, share, comment. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.